శివలింగం కోసం వినాయకుడు కార్తికేయులు గొడవ. కైలాసంలో మహాశివుడు ధ్యానం చేస్తూ ఉంటారు. పార్వతీదేవేమో ఉద్యానవనంలో పూచిన పువ్వులను కోసుకొనొచ్చి మహాశివుని పాదాల వద్ద ఉంచి స్వామిని అర్చిస్తూ ఉంటుంది. మరోవైపు వినాయకుడు మరియు కార్తికేయుడు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇదిగో కార్తికేయ, నాన్నగారికి గొప్ప భక్తుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నేనే. లేదన్నయ్య, నేను మీకంటే గొప్ప భక్తుణ్ణి. నేను నాన్నగారి కోసం ఏమైనా చేయగలను. లేదు కార్తికేయ, నాన్నగారికి నేనంటేనే ఎక్కువ ఇష్టం. అప్పుడెప్పుడో పొరపాటున నాన్న నా తలని ఖండించారు. కానీ ఆ తర్వాత ఎంతో బాధపడి ఈ ఏనుగు తలని నాకు అమర్చారు. అప్పటి నుండి నాన్నగారికి నేనంటే ఎంతో ఇష్టం. నేను కూడా భూలోకంలో ఎంతోమంది రాక్షసుల్ని సంహరించాను, ప్రజలకు మంచి చేశాను. ఈ రకంగా చూసుకుంటే నేను కూడా నాన్నగారికి ఎంతో ఇష్టం.
అలా వినాయకుడు మరియు కార్తికేయుడు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో నంది వారి వద్దకొచ్చి ఇలా అంటాడు.
మీరు ఏదో విషయం గురించి పోట్లాడుతున్నారు, కాస్త ఆ విషయమేంటో చెప్పండి. నంది, నాన్నగారికి మా ఇద్దరిలో ఎవరంటే ఇష్టం? అరే, ఇదెలా చెప్పటం? ఇది చెప్పటం చాలా కష్టం. ఆయన దేవదేవుడు. ఆయన మదిలో ఎప్పుడు ఏది మెదులుతూ ఉంటుందో ఎవరికి తెలుస్తుంది? కాని ఒక్క విషయం మాత్రం బాగా తెలుసు. ఏంటా విషయం? మహాదేవుల వారు కేవలం మీకు మాత్రమే తండ్రి కాదు, సకల జీవరాశులకు ఆయన తండ్రి. ఆయన అందరినీ సమానంగా చూస్తారు. ఆయనకి రాగద్వేషాలంటూ ఏమీ ఉండవు. అందరినీ సమానంగా చూడటమే ఆయనకున్న ప్రత్యేకత.
అలా నంది తనకు తెలిసిన విషయాలను వినాయకునికి అలాగే కార్తికేయునికి చెబుతారు. వినాయకుడు మరియు కార్తికేయుడు అస్సలు ఒప్పుకోరు.
మనం ఇప్పుడే నాన్నగారి వద్దకు వెళ్దాం. నాన్నగారే అసలు విషయాన్ని మనకి చెప్తారు
అంటూ వినాయకుడు మరియు కార్తికేయుడు ఇద్దరూ కలిసి ధ్యానం చేస్తూ ఉన్న మహాశివుని వద్దకు వెళ్తారు. సరిగ్గా అదే సమయానికి మహాశివుని భక్తుడైన నందుడు అనే ఒక చిన్న పిల్లవాడు మహాశివుణ్ణి దర్శించుకోవడానికని కైలాసం వస్తాడు.
ప్రణామాలు స్వామి, మీ దర్శనం కోసం నేను ఇలా వచ్చాను. దయచేసి నన్ను ఆశీర్వదించండి.
అలా నందుడు అడగడంతో ధ్యానంలో ఉన్న మహాశివుడు కాస్త కళ్ళు తెరుస్తాడు.
నందా, ఎలా ఉన్నావు?
నేను చాలా బాగున్నాను స్వామి. మీ దర్శనం కోసమే ఇలా వచ్చాను. హఠాత్తుగా మిమ్మల్ని చూడాలని అనిపించింది. అందుకే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇలా కైలాసానికి వచ్చేశాను.
అలా నందుడు మహాశివునితో మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు వినాయకుడు మరియు కార్తికేయుడు మహాశివుని వద్దకు వచ్చి ఇలా అంటారు.
నాన్నగారు, మాకు సందేహం కలిగింది. మీరే ఆ సందేహాన్ని నివృత్తి చేయాల్సి ఉంటుంది.
ఏంటా సందేహం వినాయక? నాన్నగారు, మీకు నేనంటే ఇష్టమని నాకు తెలుసు. కానీ కార్తికేయుడేమో మీకు అతనంటేనే ఇష్టమని చెప్తున్నాడు. నిజం చెప్పండి, మీకు మా ఇద్దరిలో ఎవరంటే ఇష్టం? నాకు అందరూ సమానమే పుత్రులారా. లేదు నాన్నగారు, మీరు ఖచ్చితంగా మాలో ఒక్కరి పేరు మాత్రమే తప్పకుండా చెప్పాల్సి ఉంటుంది.
మీ నాన్నగారు చెప్తున్నారు కదా, ఆయనకు అందరూ సమానమే.
అవును పుత్రులారా, నాకు అందరూ సమానమే. ఇప్పటిదాకా నా మనసులో ఇలాంటి ఒక ఆలోచన ఎప్పుడూ రాలేదు. అయితే ఒక పంచేద్దాం నాన్నగారు, మా మధ్యలో ఏదో ఒక పోటీ పెట్టండి. ఆ పోటీలో గెలిచిన వారిని మీ మనసులో పెట్టుకోండి. అలాగే వారినే మీకు అత్యంత ప్రియమైన వారిలా మీరు ప్రకటించాల్సి ఉంటుంది. ఈ ఆలోచన ఏదో బాగుంది, ఇలాగే చేయండి నాన్నగారు. సరే, ఎలాగూ ఇక్కడ నందుడు కూడా ఉన్నాడు కాబట్టి మీతో పాటు నేను చెప్పబోయే పోటీలో నందుడు కూడా పాల్గొంటాడు. నందా, నీకీ పోటీలో పాల్గొనడం ఇష్టమేనా?
స్వామి, మీరేం చెబితే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు కేవలం ఆజ్ఞాపించండి.
సరే, మీ ముగ్గురిలో నేనొక పోటీ పెడతాను. ఎవరైతే ఆ పోటీలో నెగ్గుతారో వారిని నేను నా ప్రియమైన భక్తులుగా ప్రకటిస్తాను. మీరు అత్యంత అమూల్యమైన శివలింగాన్ని పూజించాల్సి ఉంటుంది. ఎవరైతే అత్యంత అమూల్యమైన విలువైన శివలింగాన్ని పూజిస్తారో వారే గొప్ప భక్తులు.
అలా మహాశివుడు చెప్పడంతో వినాయకుడు మరియు కార్తికేయులు అలాగే నందుడు కైలాసం నుండి బయలుదేరుతారు. వారు ముగ్గురు అమూల్యమైన లింగాన్ని వెతుకుతూ ఉంటారు. అమూల్యమైన లింగమా? చాలా రకాల లింగాలను నేను చూశాను స్వామి. భూలోకంలో ఎన్నో రకాల లింగాలున్నాయి. ఒక్కో లింగం ఒక్కో లోహంతో తయారు చేయబడి ఉంటుంది. ఈ అన్నింటిలో అమూల్యమైన లింగం ఏమిటి స్వామి?
చూస్తూ ఉండు పార్వతి, అమూల్యమైన లింగమేంటో నీకే తెలుస్తుంది.
అలా మహాశివుడు మరియు పార్వతీదేవి పోటీకి బయలుదేరిన ముగ్గురిని గమనిస్తూ ఉంటారు.
అమూల్యమైందంటే తప్పకుండా చాలా విలువైందే అయి ఉంటుంది. నేను వెంటనే ఈ భూలోకంలో విలువైన లింగాన్ని వెతకాల్సి ఉంటుంది. అమూల్యమైన లింగాన్ని నేనే సంపాదించాలి. నేనే గొప్ప భక్తున్నవ్వాలి.
అలా వినాయకుడు మరియు కార్తికేయుడు భూలోకమంతా వెతుకుతూ ఉంటారు. కాని నందుడు మాత్రం ఒక చెట్టు కింద కూర్చుని ఇలా ఆలోచిస్తూ ఉంటాడు.
అమూల్యమైన లింగమా? ఈ పేరుని నేను ఎప్పుడూ ఎక్కడా వినలేదు. అసలు అమూల్యమైనది ఏమిటి? నేను అమూల్యమైనది ఏమిటో కనుక్కోవాల్సి ఉంటుంది.
అలా నందుడు మాత్రం ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు వినాయకుడు మరియు కార్తికేయుడు మాత్రం భూలోకమంతా చుట్టేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ ఒక ప్రదేశానికి వస్తారు. ఆ ప్రదేశంలో బంగారంతో తయారు చేయబడిన లింగం ఒకటి ఉంటుంది.
ఈ లింగం బంగారంతో తయారు చేయబడింది. తప్పకుండా ఇదే అమూల్యమైన లింగం అయ్యే ఉంటుంది.
ఈ లింగం మెరిసిపోతూ ఉంది. పూర్తిగా బంగారంతో చేయబడి ఉంది. తప్పకుండా ఇదే అమూల్యమైన లింగం.
అలా వినాయకుడు మరియు కార్తికేయుడు ఇద్దరూ ఒకేసారి ఆ లింగం వద్దకు వస్తారు. ఒకరిని ఒకరు చూసుకుంటారు.
ఏంటి కార్తికేయ, ఈ అమూల్యమైన లింగానికి పూజ చేయడానికి వచ్చావా? ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఈ లింగం మొట్టమొదటిసారిగా నేనే చూశాను కాబట్టి ఈ శివలింగాన్ని నేను మాత్రమే పూజించాలి. అన్నయ్య, ఎవరు ఎప్పుడు చూశారనేది ముఖ్యం కాదు, ఎవరు ఎంత గొప్పగా పూజ చేశారనేది ముఖ్యం. ఈ భూలోకంలో ఇంతకంటే అమూల్యమైన లింగం మరెక్కడా లేదు. నేను తప్పకుండా ఈ లింగానికే పూజ చెయ్యాలి.
అలా వినాయకుడు మరియు కార్తికేయుడు ఇద్దరు ఆ బంగారు శివలింగానికి పూజ చెయ్యాలని నిర్ణయించుకుంటారు. నేను చేస్తానంటే నేను చేస్తాను అంటూ గొడవ పడడం మొదలు పెడతారు.
కార్తికేయ, ఈ లింగాన్ని పూజించే అర్హత కేవలం నాకు మాత్రమే ఉంది. నేను మాత్రమే గొప్ప భక్తుణ్ణి కావాలి. లేదన్నయ్య, ఈ విగ్రహాన్ని పూజించే హక్కు మీకు లేదు. ఇది కేవలం నాకు మాత్రమే సొంతం.
ఇలా అన్నతమ్ముళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటారు. మరోవైపు చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తున్న నందుడికి ఒక అమూల్యమైన ఆలోచన వస్తుంది. నందుడు వెంటనే అక్కడి నుండి లేచి సముద్రం ఒడ్డుకు వెళ్తాడు. సముద్రంలో శుచిగా స్నానం చేసి బయటికి వస్తాడు. ఆపై సముద్రం ఒడ్డున కూర్చొని అక్కడున్న ఇసుకతో ఒక అందమైన శివలింగాన్ని తయారు చేస్తాడు. ఆపై ఆ శివలింగానికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. నందుడు తనకు దగ్గరలో ఉన్న చెట్ల నుండి పువ్వులను కోసుకొనొచ్చి ఆ లింగానికి అలంకరిస్తాడు. ఆపై భక్తితో పూజ చేయడం మొదలు పెడతాడు. మరోవైపు వినాయకుడు మరియు కార్తికేయుడు మాత్రం గొడవ పడుతూనే ఉంటారు. నందుడు మాత్రం పూజని ముగించుకొని ఇసుకతో తయారు చేసిన శివలింగంతో ఇలా అంటాడు. స్వామి, నా మనసులో ఇలాంటి కల్మషము లేదు. కల్మషం లేని మనసుతో నేను ఈ లింగాన్ని తయారు చేశాను. అలాగే ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశాను. నాకు తెలిసి ఇంతకంటే అమూల్యమైన లింగం మరేదీ ఉండదు. అలా నందుడు ఆ శివలింగాన్ని పూజ చేసి మొక్కుకుంటాడు. అలా మహాశివుడు కాస్త గొడవ పడుతున్న వినాయకుడు మరియు కార్తికేయుల ముందు ప్రత్యక్షమవుతాడు.
పుత్రులారా, మీరిద్దరూ పోటీలో ఓడిపోయారు. నందుడు ఈ పోటీలో గెలిచాడు. నందుడు అమూల్యమైన లింగానికి పూజ చేశాడు.
అలా మహాశివుడు చెప్పడంతో వినాయకుడు మరియు కార్తికేయుడు మహాశివునితో కలిసి నందుని వద్దకు వెళ్తారు.
నందుడు ఎంతో భక్తి శ్రద్ధలతో తన చేతులతో ఒక ఇసుక లింగాన్ని తయారు చేశాడు. భక్తి శ్రద్ధలతో ప్రాణప్రతిష్ఠ చేసి నన్ను పూజించాడు. భక్తి శ్రద్ధలతో ఏ లింగమైతే పూజింపబడుతుందో అంతకంటే గొప్ప లింగం మరేదీ ఉండదు. కాని మీరిద్దరూ బంగారు లింగం కోసం కొట్టుకున్నారు.
మమ్మల్ని క్షమించండి నాన్నగారు, మేము అసలైన భక్తిని గుర్తించలేకపోయాం. అహంకారంతో ప్రవర్తించాం. ఈ పోటీలో నందుడు గెలిచాడు. మేము అతన్ని అభినందిస్తున్నాం.
అలా వినాయకునికి మరియు కార్తికేయునికి బుద్ధొస్తుంది. మహాశివుడు నందుణ్ణి ఆశీర్వదిస్తాడు. మహాశివుడు నందుణ్ణి గొప్ప భక్తునిగా ప్రకటిస్తాడు.